అందరికీ నమస్కారం. Welcome to Bhuvan T V YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ప్రతి తాజా వార్త కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ముందుగా చిన్న విన్నపం మీ అందరికీ, ఇంతవరకు కొత్త పెన్షన్ ఎవరికి రాలేదో వాళ్ళు లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకెంతమందికి రాలేదు అని. ఇక కొత్త పెన్షన్ ఎవరైతే తీసుకున్న వాళ్ళు ఉంటే మీ జిల్లా అండ్ అదేవిధంగా ఎంత పెన్షన్ ఏ నెల తీసుకున్నారని కామెంట్ సెక్షన్లో తెలపండి. అయితే మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త పెన్షన్లు మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం మేరకు ఫిబ్రవరి లేదా మార్చి నెల నుంచే ఈ పెంచిన పెన్షన్ పెంపు ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతూ వచ్చాయి. అయితే ఇక తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతానికి వృద్ధులు, అదేవిధంగా వితంతువులు, దివ్యాంగులు, ఇక బీడీ కార్మికులు, ఒంటరి మహిళలకు సంబంధించి సో వాళ్ళ ఎంత మెంబర్స్ ఉన్నారో చెబుతున్నారు. ఒంటరి మహిళలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా వీళ్ళందరికీ డబ్బులు పెంచిన పెన్షను మన ఫిబ్రవరి నెల నుండి యథావిధిగా, అంటే మనకు గతంలో ఏ విధంగా తీసుకునేవారు ఉన్నారో ఆ విధంగానే కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ నెల మాత్రము గతంలో ఏ విధంగా రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు ఏదైతే ఉందో వృద్ధులకు రెండు వేలు, దివ్యాంగులకు నాలుగు వేలు ఉన్నాయి కదా, అదే పెన్షను పాత పద్ధతిలోనే ఇచ్చినట్టు పంచాయతీరాజ్ శాఖ అక్కడ ఉన్న అధికారులు కూడా అంటే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. అయితే డెఫినెట్గా ఈ పాత పెన్షన్ జనవరి నెల తీసుకున్నా కూడా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఫిబ్రవరి కానీ మార్చి నెలలో మనకి ఈ కొత్త పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి గతంలో తీసుకునే వారికి వాళ్ళకు రెండు కల్పిస్తారు. అండ్ డెఫినెట్గా ఏ విధంగా ఇవ్వనున్నారు దీనికి సంబంధించిన ప్రతి తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. మొత్తానికి ఫిబ్రవరి నెల నుంచే ఈ కొత్త పెన్షను వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెల చెప్పడానికి ఈ వీడియో తీసి చేస్తున్నాను. సో ఎటువంటి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.